హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ చామంతులు చూడండి, ఇవి మడిలో ఉన్నాయి. ఈరోజు నేను మీకు Online లో కొన్న చామంతులు ఏ కలర్ అయినాయి అంటే, నేను 7 inch కవర్లో పెట్టానండి ఇవన్నీ కూడాను. చిన్న మొక్కలు, 4 సెంటీమీటర్స్ మొక్కల్ని, అవి ఏమేమి కలర్స్ అయినాయి అనేది మీకు నేను చూపిస్తాను. వీటన్నిటిని కూడా నేను బుట్ట చామంతులు చేసుకున్నాను. ఎన్ని అయినాయి కూడా మీకు మొత్తం కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను చూడండి. ఇది వైట్ అండి, మధ్యలో కొంచెం ఎల్లో లాగా కనపడుతుంది, కానీ అది బటన్ కాదు. రెండు ఒకటే కలర్ అయినాయండి ఇవి రెండు. నేను పెట్టుకున్నది 7 inch కవర్లో పెట్టాను అనమాట. ముందు 4 సెంటీమీటర్స్ మొక్కని వేరుగా పెంచుకొని దాన్ని తీసి మళ్ళీ ఇట్లా పెట్టాను నేను. ఇది చూడండి, ఇది స్నోబాల్ వెరైటీ అండి. ఇది చాలా వైట్ కలర్లో ఉంటుంది, పెటల్స్ కూడా వేరుగా ఉంటాయి. ఇవి మనకి ఇక్కడ దొరికేవి కాదండి నర్సరీలో అయితే. ఇది మ్యారీగోల్డ్ వెరైటీ. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది ఎల్లో, మధ్యలో మనకి సన్ను ఎట్లా ఉంటుందో అట్లా ఉంది, చుట్టూ సన్ రేసెస్ లాగా ఉందండి. ఇది ఎల్లో, మధ్యలో బటన్ ఉండి ఎల్లో కలరు, ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగున్నాయండి ఈ చామంతులు అయితే. అంటే వీటిని బ్రతికించడం కష్టం. ఇది స్పూన్ వెరైటీ అండి. ఇది అసలు మనం చూస్తే ఎంత అందంగా అనిపిస్తుందో అన్నమాట. ఆ పెటల్ అనేది చివర స్పూన్ లాగా ఉంటుంది, పైన వచ్చి పైన మనకి స్పూన్కి ఎట్లా ఉంటుంది అట్లానే ఉంటుంది, ఆ షేప్లోనే ఉంటుంది పెటలు. ఇది కూడా చాలా బాగుంది. అది కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇది పింకు వైట్ కలిసి ఉంది. ఇవన్నీ కూడా బుట్ట చామంతులు చేసుకున్నానండి నేను. ఇదైతే అసలు నేను చనిపోతుంది అనుకున్నాను. ఈ మొక్క చాలా చిన్నదన్నమాట, అసలు బ్రతికించలేను అనుకున్నాను, అయితే బ్రతికింది. ఇది మెరూను మధ్యలో ఎల్లో వచ్చింది, చాలా అందంగా ఉందండి ఇదైతే. అసలు ఎంత బాగుందో. ఈ నెక్స్ట్ ఇయర్కి జాగ్రత్తగా కాపాడాలి వీటిని. చాలా బాగుంది ఇదైతే, ఇంత చిన్న మొక్క. ఇవి రెండు అండి ఒకటే కలర్ అయినాయి. ఈ పెటల్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, రెడ్ ఎల్లో కలిసి ఉంది కలరు. ఇవి రెండు బుట్ట చామంతులే. అంటే ఇవన్నీ 7 inch కవర్లో నేను బుట్ట చామంతులు చేసుకున్నా మొత్తం కూడా. Online లో కొన్న వాటిని 30 కొన్నాను నేను, నాకు ఇవి మిగిలినవి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఆ పెటల్స్ అవి. మనకి ఇక్కడ నర్సరీలో అయితే ఇవి దొరకవండి, నాకైతే దొరకవనే అనుకుంటున్నాను నేను. ఇది పింక్, లైట్ పింక్.
ఇది ఇక్కడ ఉండొచ్చని అనుకుంటున్నానండి. ఇది కూడా ఎంత బాగా వచ్చిందో. వీటిని కానీ నేను బకెట్లో పెట్టుంటే ఇంకా చాలా పెద్దవి అయిపోయాయి. నాకు అన్ని అంటే నాకు దొరక్క ఈ పెట్టడానికి కుండీలు కానీ బకెట్లు కానీ ఈ కవర్లలో పెట్టాను, 7 inch కవర్లలో. ఇది చూడండి, ఇది వైట్ మధ్యలో ఎల్లో బటన్ లాగా. ఇది కాడ మందం ఉందండి, పువ్వు కాడ పెటల్స్ కూడా, పువ్వు కూడా మందమే ఉంది, పెటల్స్ కూడా అట్లానే ఉన్నాయి. ఇది నా దగ్గర ఉన్నది పాతది మీకు చూపిస్తున్నాను. ఇది ఎట్లా ఉందంటే సింగిల్ పెటల్ ఉంది, మధ్యలో బటన్ లాగా, అంటే కొంచెం పైకి ఉబ్బులాగా అనిపించింది అనమాట ఆ బటన్ కూడా. ఇది ఆన్లైన్లో కొన్నదైతే అట్లా లేదు, ఇది ఫ్లాట్గా ఉండి మనకి ఆ రేకలు కూడా మందంగా ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే చాలా బాగుందన్నమాట. డార్క్ పింక్, అసలు ఎంత అందంగా ఉందో. వీటిని పెద్దవాటిలో పెట్టున్నట్టయితే ఇంకా చాలా బాగా వచ్చేయి. ఈ నెక్స్ట్ ఇయర్ మాత్రం నేను మీకు పెద్దవాటిల్లో పెట్టి బుట్ట చామంతులు చేసి చూపిస్తాను. ఇది గడ్డి చామంతి, మనం కూడా ఇక్కడ చూస్తాము. అయితే మధ్యలో బటన్ ఉందండి. ఇది పువ్వు చాలా పెద్దదే వస్తుంది. ఇది కూడాను, ఇది కూడా చాలా బాగుంది. వీటిలో కొన్ని రెండు రెండు రంగులు కలిసి ఉన్నాయి. ఇది చిన్నది, అంటే ఈ గడ్డి చామంతిలో ఎల్లోలోనే ఇది చిన్నదండి. ఆ బటన్ చూడండి ఎట్లా ఉందో. కానీ పువ్వులు మాత్రం మొగ్గలు చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట ఈ వెరైటీకి. ఇవి రెండు ఒకటే పంపాడు. ఇది వైట్కి చివర రేకకి లైట్ పింక్ షేడ్ వచ్చింది. వైట్ పింక్ అండి కలిసి ఉంది రెండు, అంటే రెండు మొక్కలు అన్నమాట, ఒకటే కలరు. చూడండి ఎంత బాగున్నాయో. అంటే మనకు ఆన్లైన్లో కలర్స్ ఏం తెలియదు కదా, వాళ్ళు పంపిణీ మనకి ఏమవుతాయి అనేది. ఇది మెరూను రెడ్ కలిసి ఉన్నట్టు అనిపించింది చూడండి. ఈ అంటే పెటల్స్ కూడా కలర్స్ ఒకవేళ దగ్గర దగ్గరగా అనిపించినా కొన్ని పెటల్స్ తేడా ఉన్నాయి. ఇది రెడ్ ఎల్లో కలిసిందండి ఆ కలర్. ఇది కూడా చూడండి. 7 inch కవర్లో పెడితేనే అసలు చాలా పెద్దగా పెరిగినాయి, పెరగటం కూడా పువ్వులు కూడా బాగా వచ్చినాయి అన్నమాట. అంటే అది మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది స్పైడర్ వెరైటీ అండి, స్పైడర్ క్రైసాంతిమము, వైటు మధ్యలో ఎల్లో, మూడు ఒకటే అయ్యండి, ఒకటే అయినాయి. అంటే మూడు మొక్కలు కూడా ఒకటే వెరైటీ అయినాయి. ఇది చూడండి, ఇవి మన దగ్గర దొరకటం కష్టం. ఇదేమో నేను ఫస్ట్లో చూపించాను మీకు, నేను బుట్ట చామంతి చేశానని చెప్పి. ఇది అయిపోయింది పువ్వులు కూడా, ఇంక ఇప్పుడు ఇట్లా ఉంది. ఇది ఒక వెరైటీ. ఇదేంటంటే ఆ మొక్క మనం తగిలినా కానీ ఊరికే ఇరిగిపోతుందండి, అట్లా ఇరిగిపోయింది. దాన్ని నేను ఆ కవర్లోనే అట్లా పెట్టేశాను. ఆ మొదలు తీసి ఈ చిన్న కుండీలో పెట్టాను అనమాట. ఇది ఒక కలరు.
అయినా సరే పూసింది ఆ చిన్నదైనా. ఇది జంబో బుట్ట చామంతి అండి నేను చేసుకున్నది. వీటిల్లోదే బకెట్లో పెడితే ఇంత అయ్యేవి మిగిలినవన్నీ కూడా. ఎంత పెద్దది వచ్చిందో చూడండి అసలు. ఆ మిగిలిన మొక్కలు కూడా ఇట్లానే అయ్యాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే నేను వాటినన్నిటిని కూడా మీకు ఇట్లా చేసి చూపిస్తాను. అసలు ఎన్ని పువ్వులు అంటే ఈ ఒక్క మొక్కకి ఇంక అసలు చెప్పలేమన్నమాట అన్ని పువ్వులు. ఇంక ఇప్పుడు వీటినన్నిటినీ కూడా నేను జాగ్రత్తగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కాపాడాలి. అది ఎట్లా చేస్తాననేది మీకు ఫుల్ వీడియో పెడతాను, చూద్దురు కానీ.